అంటే తన గురించి మొత్తం తెలుసుకుంటాం.
ఆ! హ్మ్.
ఓకే. మీరు సైన్స్‌ని నమ్ముతారా ఎక్కువ?
ఆ!
దేవుడిని నమ్ముతారా? మీరు ఆ!
టెక్నాలజీ నేను నమ్మను. దేవుడిని నమ్ముతా. అది నా ఎంట దేవుడున్నాడని నమ్ముతా.
హ్మ్. సో, ఇవన్నీ చూసినప్పుడు మీ ఫ్యామిలీ మెంబర్స్ మిమ్మల్ని ఎలా అనుకుంటున్నారు?
ఏమనుకోరు.
ఆ!
ఎవరుక్తి వాళ్ళది.
భాషగా మీరు ఆహ్, ఉన్న నువ్వు కానీ ఆహ్, ఇట్లా మాధురిగా మారడానికి ఎన్ ఎన్ని ఇయర్స్ పట్టింది?
ఆ! ఆ!
ఇప్పుడు మీరు టెక్నాలజీ లేకపోతే ఈరోజు ఇక్కడ కూర్చునేవాళ్ళు కాదు. చాలా మంది ఏమంటున్నారంటే, ఎందుకు ఈ దొంగ నాటకాలు అని అంటున్నారు.
ఎవరు దొంగ నాటకాలండి?
<chuckles> మిమ్మల్ని అంటున్నారు.
నేను దొంగనానా? దొంగ ఎవరో లంగ ఎవరో అందరికీ తెలుసయ్యా. ఓం క్రీం క్రైం పట్ స్వాహ భగభకే భగని భాగోతరి భగవాసకే. <laughs>